అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ జిల్లాలో పర్యటిస్తున్న మంత్రికి నేను ఛాలెంజ్ చేస్తా, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మీరు మీ బినామీలు 1,50,000 ఎకరాల ప్రజల ఆస్తుల్ని భూముల్ని కొల్లగొట్టింది నిజం. నేను ప్రూవ్ చేస్తా, లెక్కలతో సహా నేను నిరూపిస్తా. ఛాలెంజ్కి సిద్ధమైతే, ఛాలెంజ్కి మీరు సిద్ధమైతే మీరు వస్తారా, మీ పైన నాయకులు వస్తారా? లెక్కలతో సహా సర్వే నెంబర్లతో సహా ఏ జిల్లా ఏ ఊరు ఎక్కడ ఆ భూములను గుంజుకుంటే ఒక కుటుంబానికి ఎకరం ఇచ్చిన 1,50,000 కుటుంబాలకి ఈ రాష్ట్రంలో భూమి వంచేటువంటి ఒక అవకాశం ఉంది. నేను త్వరలో ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ ఇచ్చి వీళ్ళ భూముల్ని మొత్తం జప్తు చేసుకున్న ప్రజలు నీకు నీరాజనలు పడతారని చెప్పేసి కూడా చెప్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇదొక భాగం అయితే ఇక ఏం చేయాలనో అర్థం కాక దళారి ఒకటే పాశ్చాత్తాపడుతుండు. ఇక్కడ ముఖం చెల్లక నల్లగొండ పోయి మాట్లాడతాడు, అక్కడ ముఖం చెల్లక ఇంకొక మాట్లాడతాడు. ఆ దళారి గురించి ఇక నేను మాట్లాడను. మా కొండయ్య గారు, మా రమేష్ అన్నో, లేకుంటే మా యేసుపాదమో వాళ్ళకు చెప్తాను. దళారికి వాళ్ళ స్థాయి కూడా ఇంకెక్కువనే వీళ్ళ స్థాయి దళారి గురించి మాట్లాడాలంటే. కాబట్టి మీ అందరూ కూడా నేను చేసే విజ్ఞప్తి ఒకటే, శాంతియుతంగా ఈరోజు హోలీని ఎట్లా జరుపుకున్నామో ఇదే శాంతియుతంగా గ్రామాల్ని అభివృద్ధి చేయాలి. గ్రామాలను అభివృద్ధి లక్ష్యంగా మనం ముందుకు పోవాలి. ఎక్కడ కూడా ఏడ కూడా అవతల వాడు ఎంత రెచ్చగొట్టినా ఎంత కవింపు చర్యలు చేపట్టినా గాంధీ మార్గమే మన మార్గం, గాంధీ వాదమే మన వాదం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నియోజకవర్గానికి పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు, బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు, IT ఫామ్ల లిఫ్ట్ తీసుకొచ్చేటువంటి దానికి 100% నేను ప్రయత్నం చేసి వచ్చే సంవత్సరం హోలీ నాటికి నీళ్లు అందించడానికి కృషి చేస్తానని చెప్పేసి కూడా హామీ ఇస్తూ, నకిరేకల్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్, ఈ హెడ్ క్వార్టర్ అభివృద్ధికి దూరంగా ఉంది, దీన్ని కూడా అభివృద్ధి చేసుకుందాం, దీన్ని కూడా డెవలప్ చేసుకుందాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో నాకు ఏ ఏ గ్రామం నుంచి ఎంత మెజార్టీ ఇచ్చిండ్రో పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి అంత మెజార్టీ ఇవ్వండి. అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చినటువంటి ప్రతి గ్రామంలో మొదటి ఫౌండేషన్, మొదటి డెవలప్మెంట్, మొదటి డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మూడు.